రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ అండి. నా ఛానల్ కాదండి, మనందరి ఛానల్. మీరు చూస్తున్నారు అనుకుంటాను, తప్పకుండా చూడాలండి. ఈరోజు తెలంగాణ వంటకము Kakarakaya Baaji. మీకు దానికి కావలసిన వస్తువులు చూపెడతానండి. కాకరకాయ బాజీకి కావలసిన పదార్థాలండి: కాకరకాయ, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పసుపు, సాల్టు, కారం. కాకరకాయ కట్ చేద్దామండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే తొందరగా ఉడుకుతుందండి. ఇవి మూడు కాకరకాయలు, ఒక ఉల్లిగడ్డ. ఇది చాలా పెద్దగా ఉన్నదండి, పట్టినంత వేస్తా. ఉల్లిగడ్డ కట్ చేద్దామండి, చిన్న చిన్నగా చేయాలి. ఉల్లిగడ్డ ఇలా సన్నగా తరగాలండి. స్టవ్ వెలిగిద్దామండి. ఆయిల్ వేయాలి, రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు కాకరకాయ ముక్కలు కోసుకున్నాం కదండి, ఇప్పుడు నూనెలో వేద్దాము. కొంచెం పసుపు, హై మీద వేస్తే తొందరగా ఉడకదండి. కొంచెం సిమ్లో పెట్టి, కొంచెం మంట తక్కువ పెట్టి, మూత పెట్టి ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలండి. ఇది ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాము. ఇగో ఇట్లా మెత్తగా కావాలండి. ఇలా కొంచెం ఎరుపైన తర్వాత స్టవ్ బంద్ చేయాలండి. చల్లారిన తర్వాత కలుపుదామండి. కాకరకాయ ఉడికిందండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు తరిగిన ఉల్లిగడ్డ వేద్దామండి. రెండు స్పూన్ల కారం అండి. ఇది ఉప్పు వేయండి, టీ స్పూన్ అండి. సాల్ట్ ఒక స్పూను. సాల్టు మళ్ళీ తిన్న తర్వాత తక్కువ ఉంటే వేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టం అండి. ఇలా కలపాలి. మీరు దేంట్లో అయినా వేసి దంచితే, రోట్లో వేసి దంచిన చేసిన వక్కలు మెత్తగా అవుతాయండి చాలా. ఇట్లయితే కొంచెం ముక్కలు ఉంటాయి. కొత్తిమీర ఆకు వేస్తామండి. కొంచెం ఆయిల్ వేసి కలుపుదాం.
Kakarakaya Baaji రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ చపాతీకి పెట్టుకున్న, అన్నంలో కలుపుకున్న బాగుంటుందండి. ఇప్పుడు మా వారు టేస్ట్ చేసి చెప్తారండి. ఇది రండి, మా వారండి నన్ను ఎంతో బాగా చూసుకుంటారండి.
హాయ్, నమస్కారం అండి. నా పేరు కైలాసం అండి.
టేస్ట్ చేసి చెప్తారండి. నాకు అన్నిట్లో సహాయం చేస్తారు. ఆయన ఏ సహాయం చేయకుండా నా నుంచి కాదు.
టేస్ట్ చేయమంటావా?
టేస్ట్ చేయండి. Kakarakaya Baaji ఎలా ఉందో చూసి చెప్పండి.
చాలా బాగుంది.
చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్లో చూడండి. మీకు నచ్చితే షేర్ చేయండి. తప్పకుండా మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం, నెక్స్ట్ వీడియోలో. Tata, bye bye.
రాలు రాగ పూలమాల పాడుతుం.